హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో beetroot fry ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఎక్కువ బీట్రూట్ తినడానికి ఇష్టపడరు కదా, ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే బీట్రూట్లో విటమిన్ సి, బి ఉంటాయి. ఇప్పుడు కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాము.
ఇక్కడ నేను త్రీ బీట్రూట్స్ని అంటే పావు కేజీ బీట్రూట్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఒక రెబ్బ కరివేపాకు, టూ ఆనియన్స్, టూ పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర,
వన్ టేబుల్ స్పూన్ కారం పొడి, టేస్ట్కి సరిపడా salt, two tablespoon oil, half tablespoon పసుపు. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఇందులోనే బీట్రూట్ ముక్కల్ని వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకుందాం. బీట్రూట్ మంచిగా ఫ్రై అయ్యే వరకు కూడా మనం కలుపుతూనే ఉండాలండి, లేదు అంటే కింద అంటుకుపోతుంది. చూస్తున్నారు కదండి, బీట్రూట్ చిన్నగా అయిపోయింది కదా. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే గిన్నెలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఇందులోనే పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసి ఒకసారి కలుపుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇందులో పసుపు వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు కరివేపాకు, కారం పొడి, సాల్ట్ వేసి మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి ఇందులోనే బీట్రూట్ కూడా వేసి మొత్తం కలిసేలా కలుపుకుందాం. కారం పొడి ఉడికి బీట్రూట్కి మంచిగా పట్టాలండి, అప్పుడే బీట్రూట్ అనేది టేస్ట్గా ఉంటుంది. మొత్తం కలుపుకోవాలి. కారము ఉడికే వరకు ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో హెల్తీ అయిన beetroot fry రెడీ. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ ఇంకొంతమంది చూసే ఛాన్స్ ఉంటుంది. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఈ beetroot fry మీరు ట్రై చేశారా? అయితే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.